ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి 2025 సెప్టెంబర్ 13 శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ద్వాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారు ఈరోజు ఆరోగ్యం, ఆర్థిక పరిస్థితులు, వ్యక్తిగత నిర్ణయాల విషయంలో అప్రమత్తంగా ఉండడం అవసరం. గ్యాస్ట్రిక్ సమస్యలు, అనారోగ్య సమస్యలు రాకుండా జాగ్రత్త పడాలి. చెడు ఆలోచనలు, పనులు, వ్యామోహాలు, అక్రమ మార్గాల్లో డబ్బు సంపాదన వంటి వాటి నుండి దూరంగా ఉండాలి. స్థిరాస్తులు, వాహనాల లావాదేవీల్లో అప్పులు, అరువుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మధ్యవర్తులు, కొత్త వ్యక్తులపై నమ్మకం పెట్టకూడదు. బెట్టింగు, షేర్లలో పెట్టుబడులు పెట్టకూడదు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా పెద్దల సలహాలతో ముందుకు సాగాలి. కుటుంబంలో సఖ్యతగా ఉండడం, వాగ్వాదాలకు దూరంగా ఉండడం మంచిది. విద్యార్థులు చెడు స్నేహాలకి దూరంగా ఉండి చదువుపై శ్రద్ధ పెట్టాలి. ఖర్చుల్ని నియంత్రించడం, దూర ప్రయాణాలు, వైద్య పరీక్షలు వాయిదా వేసుకోవడం అనుకూలం. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.